Welcome to Fun and Food. ఎంతో టేస్టీగా, సింపుల్గా, క్విక్గా అయిపోయే దొండకాయ ఫ్రై ఎలానో చూసేద్దామా? ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేసి చిటపట్లాడేదాకా ఉంచండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత రెండు ఎండుమిర్చి కట్ చేసి వేయండి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత అంతే మూడు చిన్నులపాయలు కూడా మెత్తగా దంచి వేసుకోండి. చిన్నులపాయలు వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. చిన్న సైజు ఆనియన్ తీసుకొని ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఆనియన్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోండి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫిఫ్టీ మినిట్స్ మగ్గనివ్వండి. దొండకాయ మగ్గలు కొంచెం దోరగా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఇట్లా కలుపుకుంటూ ఉండాలండోయ్. దొండకాయ ముక్కలు ఇలా బాగా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ముక్కలకి బాగా మసాలా పట్టేటట్టు కలుపుకోవాలండోయ్. లాస్ట్లో కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోండోయ్. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి, ఎందుకంటే కొబ్బరి మొత్తం మాడిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన దొండకాయ fry ready. Like, share, subscribe.